హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఒంటిమిట్ట రామాలయంకి వచ్చాము. మా మిత్రుడు, మా సోదరుడు కందుకూరి సుధాకర్ ఆధ్వర్యంలో ఈ ఈయన ప్రసాద్ గారు, మా మామ అప్పడం మామ అండ్ ఆనంద్ గారు, సీను గారు అందరితో కలిసి వచ్చాము. తిరుమలకి వెళ్తున్నాము. దారిలో ఇలా అందరం కలిసి బ్రహ్మోత్సవాలు చూద్దామని వచ్చాము. రాములవారి బ్రహ్మోత్సవాలు ఇక్కడ రాములవారి దర్శనం చేసుకుని వెళ్తున్నాం. ఎల్లుండి జరగబోయే రాములవారి కళ్యాణానికి ఏర్పాట్లు ఎలా జరుగుతుందో చూద్దాం ఒకసారి. ఎంత ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు స్వామివారికి వస్త్రాలు తీసుకొని. ఆ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనే విషయాన్ని మనం చూద్దాం. భారత్ మాతాకి జై.
కనికరమున వరమునొసగి అడుగడుగునా అభయము నిడి ఇడుముల దీర్చి ఆపద మొక్కులు అందుకునేను శ్రీపదవాసు.
గోవింద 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 జై శ్రీరామ్.
తీసుకోయా.
ఫ్రెండ్స్, తిరుమల పర్యటనలో భాగంగా మనం ఇప్పుడు నందలూరు సౌమ్యనాథ స్వామి గుడికి వచ్చాము.
నందలూరు
ఇది ఎంతో పురాతనమైన గుడి, వెయ్యి సంవత్సరాల క్రితం కట్టించిన గుడి ఇది. యాక్చువల్లీ ఈ గుడిని నారద మహర్షి వాళ్ళు, స్వామివారు నారద మహర్షి గారు ఎప్పుడో కట్టించారంట. అంటే త్రేతాయుగంలోనో ఇంతకుముందు కట్టారు, ప్రతిష్ఠించారు.
స్వామిని ప్రతిష్ఠించాడు.
మరి దీన్ని వెయ్యి సంవత్సరాల క్రితం మన దేశానికి చెందిన రాజులు పునఃప్రతిష్ఠించారని చెప్పారు స్వామివారు. ఇప్పుడే మాట్లాడాను. ఇది గుడి పరిస్థితి, చాలా బాగుంది గుడి, సౌమ్యనాథ స్వామి గుడి. ఇది నందలూరు గ్రామంలో ఉంది. ఒంటిమిట్ట నుండి దాదాపు ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. తిరుపతి పోయే దారిలో ఉంది. చాలా మంచి గుడి, చూడాల్సిన గుడి, చూడండి ఒకసారి అందరూ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అవతల ఉంది మ్యాటర్ ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, మనము తిరుమలలో యాత్రలో భాగంగా దారి మధ్యలో వస్తున్న ఈ దేవాలయాల్లో ఈ హత్యరాయల ఒకటి. ఇది పురాతనమైన శివాలయము. ఇది చోళుల కాలం నాటి గుడి అని చెప్పారు స్వామివారిని అడిగితే. ఇక్కడ విశిష్టత ఏంటంటే స్వామి విగ్రహం అంటే ఏ శివుడైతే ఉన్నాడో ఆయన తలపైన ఇలా అడ్డంగా నరకబడి ఉంటుంది. అది ఎందుకు జరిగిందని స్వామివారిని ప్రశ్నిస్తే స్వామివారు ఏం చెప్పారంటే, ఈ గోమాత స్వామిపై క్షీరాభిషేకం చేస్తుంది. స్వామి క్షీరం ఇస్తుంటే ఆ రాజు అయితే ఆవును కొట్టడం జరిగింది. ఆ దెబ్బ ఆవు తప్పించుకొని స్వామి తలపై పడడంతో స్వామి తల మధ్యలో చీలినట్టుగా ఉంది. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గుడిలో స్వామివారిని నిజరూప దర్శనం చేపిస్తాను. ఇది ఇక్కడి చరిత్ర. ఇది వచ్చేసి రాజంపేట మండలం, కడప జిల్లా రాజంపేట మండలంలోని హత్యరాల, పేరే హత్యరాల గ్రామం పేరు. ఇది ఈ గ్రామంలో ఉంది గుడిది. గుడి చిన్నదైనా పురాతన గుడి, చాలా పవర్ఫుల్ గుడి ఇది. మా మిత్రుడు ఇక్కడ ఉందని తెలియజేసేందుకు సపరేట్గా కనుక్కొని ఇక్కడికి వచ్చాము మేము. ఇది పరిస్థితి. అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుడిమల్లంకి వచ్చాము. గుడిమల్లం టెంపుల్ ఇది. ఇది పురాతన టెంపుల్. ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం టెంపుల్ అంటే ఇది. చోళులు కట్టించిన గుడి అంటున్నారు ఇక్కడ స్వామివారిని అడిగితే. ఒకసారి చూద్దాం గుడి ఏంటి ఇంకా అనేది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.